అందరికీ నమస్కారం. గత దశాబ్దాల కాలం నుండి పుంగనూరు నియోజకవర్గానికి పట్టిన రాజకీయ గ్రహణాలని వదిలించి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలనే ఆశయంతో నేను గత 5 సంవత్సరాల నుండి చేస్తున్న పోరాటం కీలక దశకు చేరుకుంది. ఈ నెల 25వ తేదీ అంటే గురువారము పుంగనూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా BCY party తరపున నామినేషన్ వేయదలుచుకున్నాను. ఉదయం 9 గంటలకు ట్యాంకు బండ నుండి ర్యాలీగా మొదలయ్యి సుమారు 11:45 ప్రాంతంలో గోకుల్ సర్కిల్లో జరిగే బహిరంగ సభలో మాట్లాడిన తర్వాత నామినేషన్ సమర్పించబోతున్నాను. ఈ బహిరంగ సభలో పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న చీకటి రాజకీయ ఒప్పందాల గురించి, ప్రపంచానికి తెలియని అనేక నిజాల గురించి, అదేవిధంగా కొంతమంది పెద్ద మనుషులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసిన దౌర్జన్యాలు, దోపిడీలు, అరాచకాల గురించి ఆధారాలతో సహా పుంగనూరు నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురాబోతున్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మీ బిడ్డలాగా, మీ కుటుంబ సభ్యుడిలాగా నన్ను ఆశీర్వదించి నియోజకవర్గంలో మార్పు కోసము, అరాచకాలను, దౌర్జన్యాలను, దోపిడీని తరిమి కొట్టడం కోసము, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరూ సహకరించి నన్ను ఆశీర్వదిస్తారని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మీ రామచంద్ర యాదవ్.